ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా దసరా కానుకగా ముందే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఆరోగ్య సంరక్షణను పెంపొందించే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న విషయం కూడా తెలిసిందే. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు సీనియర్ అధికారులను ఉద్యోగుల ఆరోగ్య పథకం కోసం కొత్త మార్గదర్శకాలు రూపొందించాలని తాజాగా ఆదేశించారు. సచివాలయంలో సీనియర్ ఐఏఎస్ అధికారులతో సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు నగదు రహిత చికిత్స వ్యవస్థను ఏర్పాటు చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఈ పథకం అమలు చేయడానికి ఇతర రాష్ట్రాల ఆరోగ్య పథకాలు, బీమా కంపెనీలు విధి విధానాలను అధ్యయనం చేయాలని, వీలైనంత త్వరగా నివేదిక కూడా తయారు చేయాలని సీఎస్ ఆదేశించారు. ఈ పథకానికి ఏటా దాదాపు పదమూడు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతంలో నుంచి కొంత డబ్బును జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే దీని ద్వారా తమ కుటుంబాలు కూడా నగదు రహిత క్యాష్లెస్ చికిత్సను అందించాలని కోరుతున్నారు. వీటన్నిటిని వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆర్థిక శాఖ కలిసి పనిచేసిన వీలైనంత త్వరగా నివేదిక సమర్పించాలని చెప్పేసి సిఎస్ అయితే ఆదేశాలు జారీ చేశారు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డు జారీ చేస్తామని ఇటీవల తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే దీనిలో నగదు రహిత చికిత్స పొందడానికి అవకాశం ఉంది. ఇక ఇటీవల జేఏసీ నాయకులు కేబినెట్ సబ్ కమిటీ మధ్య చర్చలు జరిగిన తర్వాత హామీ లభించింది. ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కలు, మల్లు IT పరిశ్రమల మంత్రి డి శ్రీధరబాబు సీనియర్ అధికారులతో చర్చలు జరిగాయి. దీనికోసమే తాజాగా సిఎస్ రామ రామకృష్ణారావు సచివాలయంలో సమీక్ష అయితే నిర్వహించడం జరిగిందనమాట.